హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా I.P.L Tours Bharat తీర్థయాత్ర పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో చార్ ధామ్ ఛోటా యాత్రగా పిలువబడు గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ దర్శనంలో చూడతగిన క్షేత్రాలు, ఆలయాల గురించి తెలియచేస్తున్నాము. హిమాలయాల్లో అర్ధ వృత్తాకారంలో ఉన్న గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ క్షేత్రాలు చార్ ధామ్ అని ప్రసిద్ధి. హిమాలయ పర్వతాలలోని ఈ నాలుగు క్షేత్రాలు ఆర్థిక పరిపుష్టి కలవారు హెలికాప్టర్ నందు ప్రయాణించి దర్శించవచ్చు. డెహ్రాడూన్ నుండి హెలికాప్టర్ ప్రయాణమునకు ఒక్కొక్కరికి సుమారుగా 2 లక్షల రూపాయలు ఖర్చవుతుంది. వివిధ ట్రావెల్స్ వారు పాకేజ్ ప్రకటనలు ఉన్నవి. చాలా ట్రావెల్ ఏజెన్సీల వారు 20,000 నుండి 25,000 రూపాయల ఖర్చుతో రోడ్డు మార్గంలో చార్ ధామ్ యాత్ర ప్యాకేజీలు ప్రకటిస్తున్నారు. హరిద్వార్ శ్రీ గౌతమి సేవా సమితి ట్రస్ట్ వారు హరిద్వార్ నందు బస మరియు భోజనవసతితో పాటుగా చార్ ధామ్ క్షేత్రాలు 4 లేదా కేదార్నాథ్, బద్రీనాథ్ లేదా బద్రీనాథ్ దర్శించడానికి వాహనాల ఏర్పాటు చేస్తున్నారు. స్వంతంగా టాక్సీలో విరామంతో యాత్ర చేసిన ఒక్కొక్కరికి సుమారుగా 40 నుండి 50 వేల రూపాయలు ఖర్చుగునని అంచనా. హెలికాప్టర్ నందు 4 క్షేత్రాలు మాత్రమే దర్శించు అవకాశం ఉంది. స్వంతంగా టాక్సీలో యాత్ర చేసిన మధ్యలోనున్న ప్రసిద్ధ దేవాలయాలు, ముఖ్య ప్రదేశాలు దర్శించవచ్చు. సౌలభ్యం కోసం క్షేత్రాలలో దర్శించాల్సిన ఆలయాలు, ఇతర ప్రదేశాల వివరాలు అందిస్తున్నాం. చూడదలచిన ఆలయ వివరాలు ట్రావెల్ ఏజెన్సీల వారు ప్రకటించే ఆలయ వివరాలతో పోల్చి చూసినా తెలుస్తాయి. చార్ ధామ్ యాత్ర హరిద్వార్ లేదా ఋషికేశ్ నుండి ప్రారంభం అవుతుంది. దేశంలోని అన్ని నగరాల నుండి హరిద్వార్, ఋషికేశ్ లకు రైలు వసతి ఉంది. యాత్రలో చార్ ధామ్ క్షేత్రాలు యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్లతో పాటు హరిద్వార్, ఋషికేశ్, ఉత్తరాక్షి, దేవప్రయాగ, రుద్రప్రయాగ, గుప్తకాశీ, గౌరీకుండ్, సోనప్రయాగ, కర్ణప్రయాగ, విష్ణుప్రయాగ, జోషిమత్ మరియు హనుమాన్ చట్టి క్షేత్రాలు దర్శించవచ్చు. హరిద్వార్ లేదా ఋషికేశ్ నుండి టాక్సీలో లేదా బస్సులో మాత్రమే ప్రయాణించాలి. ఆలయాల్లో అధిక భాగం మార్గం మధ్యలో ఉండుట వల్ల, తక్కువ బస్సు సౌకర్యం వల్ల యాత్ర చేయువారు ఆలయాలు, ముఖ్య ప్రదేశాలు చూచుటకు టాక్సీ ప్రయాణం ఉత్తమం. 19 రోజుల వ్యవధి తగిన విరామంతో 8 లేదా 10 మంది గ్రూపుగా యాత్ర వివరాల ప్రకారం ప్రయాణించిన ముఖ్య ఆలయాలు, దర్శనీయ ప్రదేశాలు చూడొచ్చు.
చార్ ధామ్ యాత్రకు హరిద్వార్ చేరుటకు ప్రయాణ సమయం 4 లేదా 5 రోజులతో కలిపి యాత్రకు మొత్తం 23 రోజులు సమయం అవసరమవుతుంది. వివిధ క్షేత్రాలలో బదరీ కేదార్ ఆలయ కమిటీ అతిథి గృహాల సమాచారం ఇచ్చుచున్నాము. బస నిమిత్తం వీటితో పాటు హరిద్వార్, ఋషికేశ్, ఉత్తరాక్షి, రుద్రప్రయాగ, ఉత్తరకాశీ, జ్యోతిర్మత్ తదితర ముఖ్య క్షేత్రాల్లో వివిధ ఆశ్రమాలు, మధ్యతరహా నుండి లగ్జరీ హోటల్స్ ఉన్నాయి. గంగోత్రి మరియు యమునోత్రికి ప్రత్యేకంగా హెలికాప్టర్ సౌకర్యం లేదు. బద్రీనాథ్ మరియు కేదార్నాథ్లకు దో ధామ్ యాత్ర పేరుతో హెలికాప్టర్ సౌకర్యం ఉంది. యాత్రనందు గంగోత్రి మరియు యమునోత్రి కొంత దూరం మరియు కేదార్నాథ్కు 14 కిలోమీటర్ల కాలినడక ప్రయాణం ఉంటుంది. నదువలేనివారు పల్లకి లేదా గుర్రంపై చేరవచ్చు. ఆ విధంగా కూడా ప్రయాణించలేనివారు కేదార్నాథ్ హెలికాప్టర్లో మరియు గంగోత్రి, యమునోత్రి బదులు కర్ణప్రయాగ మరియు జోషిమఠ్ వద్దనున్న పంచబద్రీలందు భవిష్య బద్రి, యోగధన్ బద్రి, వృద్ధ బద్రి మరియు ఆది బద్రి క్షేత్రాలు బద్రీనాథ్తో పాటు దర్శించవచ్చు. కేదార్నాథ్కు నడవలేని వారు లేదా గుర్రం లేదా డోలిపై కూడా ప్రయాణించలేని వారు గుప్తకాశీ నుండి హెలికాప్టర్లో కేదార్నాథ్ చేరుకుని కేదారేశ్వర్ను సందర్శించి తిరిగి గుప్తకాశీ చేరి యాత్రను కొనసాగించవచ్చు. మిగిలిన క్షేత్రాలకు రోడ్డు సౌకర్యం ఉంది. గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు తప్ప అందరూ సుఖంగా ప్రయాణించవచ్చు. ఋషికేశ్ దాటిన పిమ్మట క్షేత్రాల్లో ఆహార సదుపాయాలు తగినంత లభ్యం కావు. యాత్రికులు వారి బసలో స్వంత భోజనం తయారు చేసుకోవడానికి వారితో పాటు తగు ఏర్పాట్లు, అత్యవసర తినుబండారాలు తీసుకువెళ్లమని సలహా. యాత్రికులు 8 మంది బృందముగా యాత్ర చేసిన సమన్వయంతో సులభంగా యాత్ర చేయుటకు అనువుగా ఉంటుంది. వేసవికాలంలో ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు సాధారణ దుస్తులు, వర్షాకాలం, శీతాకాల ప్రారంభం అనగా సెప్టెంబరు నుండి నవంబరులో ఆలయాలు మూసివేయు వరకు జర్కిన్ లేదా ఉన్ని దుస్తులు, మంకీ కాప్, కాళ్లకు బూట్లతో ప్రయాణం చేయవలసి ఉంటుంది. యాత్రికులు వారు నిత్యం ఉపయోగిండు మందులు, రొంప, ఒళ్ళు నొప్పులు, మోషన్ మాత్రలు, బాండీడ్ ప్లాస్టర్లు తదితర ప్రథమ చికిత్సకు అవసరమగు మందులు కూడా తీసుకువెళ్లడం శ్రేయస్కరం. ఆర్థిక పరిపుష్టి ఉన్నవారు డెహ్రాడూన్ నుండి హెలికాప్టర్లో చార్ ధామ్ లేదా దో ధామ్ టూరు పాకేజీ బుక్ చేసుకోవచ్చు. 8 నుండి 10 మంది యాత్రికులు గ్రూపుగా ప్రయాణించిన సౌకర్యంగా యాత్ర చేయవచ్చునని మరోమారు తెలియచేస్తున్నాం. 2013వ సంవత్సరంలో సంభవించిన వరదలకు పిమ్మట హిమాలయములందు యాత్ర చేయదలచిన వారు హరిద్వార్ లేదా ఋషికేశ్ లందు ఏర్పాటు చేసిన కౌంటర్లనందు కానీ ఆన్లైన్ నందు కానీ ఉత్తరాఖండ్ ప్రభుత్వం నుండి యాత్రకు పర్మిషను లేదా పాసు తీసుకొనవలసి ఉంటుంది.
విడిగా ప్రతి క్షేత్రము స్థానిక కథనములతో పాటుగా ఆలయముల వివరాలు విడిగా చూపబడతాయి. తక్కువ ఖర్చుతో ఆలయ దర్శనం మా ధ్యేయం. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ ఆమోదించి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.